Praise the lord. ఈరోజు దేవుని వాగ్దానం ద్వితీయోపదేశ కాండము ఇరవై ఎనిమిదవ అధ్యాయము పద్నాలుగవ వచనము. యెహోవా నిన్ను తలగా నియమించును గాని తోకగా నియమింపడు. ఈరోజు పరిశుద్ధాత్మ దేవుడు మనతో మాట్లాడుతున్నటువంటి వాగ్దానం ఏమనగా, ఈ నూతన సంవత్సరంలో నువ్వు చేస్తున్నటువంటి ప్రతి పనిలో కూడా దేవుడు నిన్ను తలగా నియమింపబోతున్నాడు, పై స్థానంలో నిలబెట్టబోతున్నాడు. ఎవరైతే ఈ గత కాలంలో మరి చేస్తున్నటువంటి పనులలో, వ్యాపారాలలో, ఉద్యోగాల్లో, అనేక ప్రాంతాల్లో ఎక్కడైతే అవమానం పొంది ఉన్నారో, ఎక్కడైతే దిగజారిపోయి ఉన్నారో, నిందలు అనుభవించి ఉన్నారో, అలాంటి స్థితిలో నీవు ఉన్నట్లయితే ఈరోజు దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. ఈ వాగ్దానం ఎత్తిపట్టి విశ్వాసం కలిగి ప్రార్థించినట్లయితే తప్పకుండా ఈ నూతన సంవత్సరంలో ఎక్కడైతే అణగద్రొక్కబడ్డావో అక్కడే నిన్ను లేవనెత్తి నిన్ను ఉన్నతమైనటువంటి స్థానంలోనికి దేవుడు నియమింపబోతున్నాడు. నీకు విరోధముగా ఉన్నటువంటి సమస్తమైన శత్రువులందరినీ కూడా ఆయన అణచివేసి నిన్ను ఉన్నతమైన స్థానమునకు దేవుడు తీసుకెళ్ళబోతున్నాడు. ఆయన ఎన్నడూ నిన్ను తోకగా క్రింద స్థానంలో ఉంచను అని నీకు ఒక వాగ్దానం ఇస్తున్నారు. ఈ వాగ్దానం ఎత్తిపట్టి విశ్వాసముతో ప్రార్థిద్దాము. తప్పకుండా పరిశుద్ధాత్మ దేవుడు మనందరినీ కూడా ఉన్నతమైనటువంటి స్థితిలో నిలుపునుగాక. ఆమేన్.